ఖచ్చితంగా తీసుకోవాల్సిన కొన్ని నియమాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అది ఆహారంగా తీసుకోవడానికి వీల్లేదు. చాలామంది ఏంటంటే నెలకు ఒకసారి, లేదంటే నెలలో రెండో వారం, లేక కొంతమంది మూడో వారం. అది వాక్యానుసారం కాదండి. ఎప్పుడైతే మన ఆది నుంచి మనం చూసుకున్నట్లయితే పితరుల కాలం కానివ్వండి, ఇజ్రాయెల్ జనాంగం, ఇజ్రాయెల్ ధర్మశాస్త్ర యుగంలో కానివ్వండి, ఈరోజు కొత్త నిబంధన చట్టంలో ఇప్పుడున్న నూతన నిబంధనలో కానివ్వండి, బలి లేకుండా ఆరాధన ఎప్పుడు జరగలేదు. ఒకవేళ మీరు నిజంగా బలి లేకుండా ఆరాధన చేస్తున్నారంటే అది ఆరాధనగా ఎంచబడదు, అదొక ప్రార్థనా కోడిక మాత్రమే. ఎందుకంటే బలి లేకుండా తండ్రిని మనం ఆరాధించలేము. యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు ఇజ్రాయెల్ జనాంగం ప్రధాన యాజకుడు ఏం చేసేవాడంటే తన పాపాల నిమిత్తము, ఇతరుల ప్రజల పాపాల నిమిత్తము ఆ గుడారంలోకి, ప్రత్యక్ష గుడారంలోకి, పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించేవాడు. కానీ నిత్యము యేసుక్రీస్తు ఎప్పుడైతే సిలువ మరణం పొంది ఆయన తిరిగి లేచిన తర్వాత మగ్దలేని మరియ ఆయన ముట్టుకోవడానికి వెళ్తుంది. అమ్మా వద్దు, నేను తండ్రి యొద్దకు ఎక్కిపోతున్నాను, మళ్ళీ వస్తానని అక్కడ చెబుతాడు అనమాట. అనగా యేసుక్రీస్తు వారు తన స్వరక్తముతో పరిశుద్ధ స్థలంలోకి అడుగుపెట్టాడండి. హెబ్రీ పత్రికలో ఇప్పుడు మనం చదివినట్లుగా డాడీ తన స్వరక్తముతో, డాడీ ఇదిగో నా సహోదరుల నిమిత్తం, నీ పిల్లల నిమిత్తం నేనే ఒక బలిగా అయ్యానని తను తాను డాడీ కనపరుచుకున్నాడు. ఇది ఎంతో గొప్ప త్యాగంతో కూడిన కార్యక్రమం. ప్రభుబల్ల కార్యక్రమం అంటే చాలా త్యాగంతో కూడిన కార్యక్రమం అండి. ఎలా పడితే అలా తీసుకోవాల్సింది కాదు. ఒక తండ్రి త్యాగం, పరలోకపు తండ్రి దేవుడు తన కుమారుడని క్రీస్తు వారిని అద్వితీయ కుమారుడని బైబిల్ చెప్తుంది. ఆయన ఎంతగా ప్రేమించిన తన కుమారుడిని బలిగా నీ కొరకు నా కొరకు ఇచ్చిన సందర్భం అది. దాన్ని చాలా భయభక్తులతో తీసుకోవాలి. ఎలా పడితే అలా తీసుకోవడానికి వీలు లేదు. అసలు బలి లేకుండా నువ్వు ఆరాధన చేయడానికి వీలు లేదు. ఒకరు బలి లేకుండా నువ్వు ఆరాధన చేస్తున్నావంటే అది ఆరాధనగా ఎంచబడదు. మనం ఇప్పుడు చదువుకుందాం 11వ అధ్యాయం కొరింథీ అపోస్తలుడైన పౌలు చెప్తున్న కొరింథీ సంఘానికి రాస్తూ, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రీతి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లి దాన్ని విరిచి, మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
విరిచాడంట, రొట్టెని విరిచాడు. యేసుక్రీస్తు సిలువ మరణానికి వెళ్లే ముందు ఆయన శిష్యులను పిలిచి అక్కడ వాళ్ళు విందు ఏర్పాటు చేశారు. ప్రభు బల్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని ఆయన ఒక రొట్టెని విరిచాడు. రొట్టెని విరిచినప్పుడు తన శరీరం ఎలా అయితే సిలువలో నలగొట్టబడుతుందో అదంతా కళ్ళకు కనబడిందండి యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన కళ్ళకు కనపడింది. ఆ రొట్టెని విరిచినప్పుడు ఇది రొట్టె కాదు నా సహోదరులారా, ఇది రొట్టె కాదు, నా శరీరం మీ కొరకు విరవబడుతున్న నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది చేయండి అని చెప్పాడండి. నిజంగా ఆ ప్రభు యొక్క రొట్టెని తీసుకున్నప్పుడు మనలో నిజంగా ప్రభువా నా కొరకు నువ్వు నీ శరీరం నలగొట్ట విరవబడింది కదా ప్రభువా అనే ఉద్దేశంతో హృదయపూర్వకంగా, త్యాగపూరితంగా, కృతజ్ఞతాపూర్వకంగా మనం తీసుకోవాలండి. ఎలా ఏదో రొట్టె పెడుతున్నారని తీసుకోవడం కాదు. కొంతమంది అక్కడ కొరింథీ సంఘంలో రాస్తూ వాళ్ళని హెచ్చరిస్తున్నాడు, మీరు భోజనాలు చేయడానికి వీలు లేవా, మీకు ఇల్లు ఉన్నాయి కదా భోజనం చేయడానికి, ప్రభు బల్ల కార్యక్రమంలో ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అంటాడు. అక్కడ ఉన్న సందర్భం ఏంటంటే వాళ్ళు భోజనం చేసిన తర్వాత ప్రభు బల్ల కార్యక్రమంలో అదొక భాగంగా ఉండేది అక్కడ. ఈరోజు మనం ప్రభు బల్ల కార్యక్రమంలో ఎలా పాల్గొంటున్నాం? రొట్టెను తీసుకున్నప్పుడు ఎలా తీసుకుంటున్నాం? క్రీస్తు నా కొరకు నలగొట్టబడ్డాడు, నా కొరకు ఆయన అనేకులకు పరలోకం నుంచి దిగి వచ్చిన గొప్ప రాజండి ఆయన. ఆయనకేం తక్కువ? ఫిలిప్పీ పత్రికలో ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి అది విడిచిపెట్టకుండా భాగ్యం అనుకోకుండా మానవ దేహాన్ని ధరించుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఎందుకొరకు అంటే నీ కొరకు, నా కొరకు. ఆయన్ని కొట్టారు, మేకులతో కొట్టారు, కొరడాలతో కొట్టారు, మొహం మీద ఉమ్మారు. ఆయన మౌనంగా ఉన్నాడండి. ఎందుకొరకు? నీ కొరకు, నా కొరకు. ఇటువంటి త్యాగం. ఆయన రొట్టెని విరిచినప్పుడు ఆయన కంటిలో, ఆయన బహుశా ఆయన కళ్ళంపడితో నీళ్ళు రావచ్చు. రొట్టెని ఇలా విరిచినప్పుడు ఇది నా శరీరం ఇలా విరవబడుతుంది రేపు సిలువలో అని ఆయన తలంచుకున్నప్పుడు ఆయనలో ఒక ఫీలింగ్. ఆయన ప్రార్థన చేసినప్పుడు రక్తం చెమటగా మారిందంట. ఎందుకంటే ఆయన కంటికి కనపడతా ఉంది. యేసుక్రీస్తు వారు జరగకముందే చెప్పేసేవాళ్ళు.
రేపేం జరుగుతుందో ఆయనకు తెలుసు. మనకంటే ఈ మరుక్షణం ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఆయన ఎలా కొడతారో, ఎలా హింసిస్తారో అవన్నీ తెలిసిన యేసుక్రీస్తు రొట్టెని విరుస్తున్నాడు. ఇదే నా శరీరం, మీ కొరకు విరవబడుతున్న నా శరీరము. దీన్ని చేసేటప్పుడు మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోండి. కుమారుడైన క్రీస్తు త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎలా పడితే అలా ప్రభు వల్ల తీసుకోకండి. ఇంకోటి, భోజనం అయిన పిమ్మట ఒక పాత్రని ఎత్తుకుని, నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలో తాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయుడని చెప్పింది. రక్తం అంటే ఆయన ప్రాణం అండి. ఆ పాత్రను ఎత్తుకున్నప్పుడు మన బాడీలో మనం ఏదైనా చేయగలుగుతున్నామంటే రక్తం మనలో ఉండబట్టి. రక్తమే ప్రాణం అని చెప్తుంది ఆది కాండం. నోవాహు సందర్భంలో దేవుడు చెప్తూ, మీరు రక్తంతో ఏ జంతువును కూడా తినకూడదు, ఎందుకంటే రక్తమే వాటి ప్రాణం. ఒకవేళ రక్తంతో తింటే నేను మిమ్మల్ని విచారణ చేస్తాను అన్నాడు. అలాంటి యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని పెట్టి ఒక నిబంధన ఇచ్చాడండి, కొత్త నిబంధన. ఆ రక్తం తాగినప్పుడు మనం చాలా జాగ్రత్తగా తాగాలండి. అది ప్రభు యొక్క రక్తం, ఆయన ప్రాణం నా కొరకు త్యాగం చేశాడు. ఆయన వివేచించి తాగాలి, ఎలా పడితే అలా తాగకూడదు, ద్రాక్షరసంగా తీసుకోకూడదు. ఒకవేళ అలా చేస్తే అది వివేచింపక తాగిన ఏమవుద్దంటే 29 ప్రభు శరీరం అని ఒకవేళ వివేచింపక రొట్టె తిన్నా ఆడు శిక్ష విధికి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. అలా మీరు ప్రభు యొక్క రక్తాన్ని మీరు కరెక్ట్గా మీరు తీసుకోకుండా మీ ఇష్టానుసారంగా తీసుకుంటే మీకు ఏం కలుగుతుందంటే శిక్ష ఖచ్చితంగా వస్తుంది. ఇంకోటి, తనను తాను పరీక్షించుకోవాలి. తనను తాను పరీక్షించుకోవాలి. తనను తాను పరీక్షించుకుని ప్రభు యొక్క బలలో చెయ్యి పెట్టాలి. ఇంకోటి, అదేవిధంగా ఆయన మరణాన్ని ప్రచురించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన మరణ ప్రభు బల్ల కార్యక్రమంలో పాల్గొంటున్నావు అంటే నువ్వు ఆయన మరణాన్ని ప్రచురించి, కింద ఏముంటుంది అంటే మీరు ఆయన మరణాన్ని ప్రచురించుదురు అని ఉంటుంది. ప్రభు వచ్చి ఈ రొట్టె తిని ఈ పాత్రలను తాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రచురించుదురు అంటే మీరు ఆల్రెడీ చెప్పేస్తున్నారు, చెప్పాలి. ప్రభు యొక్క రొట్టెని తిని ఆయన రక్తమును త్రాగి నువ్వు సువార్త చెప్పడం లేదంటే ఆయన మరణాన్ని అనగా, సువార్త అనగా ఆయన మరణ పునరుద్ధానాలు నువ్వు ప్రకటించడం లేదంటే నువ్వు ప్రభు బలను ఒక రకంగా అయోగ్యంగా తీసుకుంటున్నావు. నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు కూడా, ఏ జాబ్ చేస్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా క్రీస్తు సువార్త అనగా ఆయన మరణ పునరుద్ధానాలు మనం ప్రకటించాలి. బలి అనేది మనకు ప్రాముఖ్యమైంది. హేబేలు మన హెబ్రీ పత్రికలో చూసుకున్నట్లే మొట్టమొదటి నీతిమంతుడుగా మనకు కనబడింది ఎవరంటే హేబేలు కనబడతాడండి ఆ అధ్యాయంలో. ఆదాము కూడా చెప్పడు దేవుడు. హేబేలు దేవునికి ఇష్టమైన చదువుదాం. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలిని అర్పించెను. దేవుడు అతని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసం బట్టి నీతిమంతుడుగా సాక్ష్యం పొందెను. తన అర్పణ అర్పించాడు, తండ్రికి ఆరాధించాడు. అర్పణ అర్పించడం అంటే ఆరాధించాడు. ఖచ్చితంగా మనం ప్రభుబలలో పాల్గొన్నప్పుడు బహు జాగ్రత్తగా పాల్గొనాలి. అదేవిధంగా ప్రతి ఆదివారం తండ్రిని ఆరాధించే వాళ్ళు, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు, ఆత్మతో సత్యముతో ఆరాధించే వాళ్ళు ఖచ్చితంగా అందులో బలి అనేది ఖచ్చితంగా ఉండాలి. అపోస్తుల సహవాసం అందు, ప్రార్థన చేయుట అందు, పాటలు పాడాలి, కానుకలు, బలి ప్రాముఖ్యమైంది. పితరుల యుగం కాడ నుంచి బలి ఖచ్చితంగా ఆరాధనలో భాగమై ఉన్నది. మనం ఆరాధించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వస్తాడు అక్కడికి. తన స్వరక్తం చేత ఆయన మనల్ని రక్షించాడు ఒక రాజ్యముగా. రేపు మన తండ్రికి అప్పగింపబోతున్నాడండి. ప్రకటన 6:1-6. మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపము నుండి మనలను విడిపించువానికి మహిమయు ప్రభావం యుగ యుగములు కలుగునుగాక. మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. కింగ్ మనల్ని ఏం చేశాడంటే ఒక రాజ్యంగా చేశాడు, యాజకులుగా చేశాడు, మనల్ని కూడా ఒక రాజకుమారులుగా చేశాడండి. ఆయన ముల్లోకాన్ని ఏలుతున్న తన మహత్తు గల మాట చేత సర్వాన్ని నిర్వహించుచు ముల్లోకాలను ఏలుతున్నాడండి ఆయన మాటతో. అంత గొప్ప ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా కలిగిన మనం తండ్రిని ఆరాధించినప్పుడు బహు జాగ్రత్తగా ఆరాధించాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆరాధించాలి. దేవుని వాక్యం విషయంలో బహు జాగ్రత్తగా.